సునీత విలియమ్స్ మొత్తంగా తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిపి రీసెంట్గా భూమి మీదకి వచ్చారు. అంతరిక్షంలో ఇలా దీర్ఘకాలం గడపడం వల్ల ఆమె శరీరం మీద, మానసిక ఆరోగ్యం మీద కొన్ని ముఖ్యమైనటువంటి ప్రభావాలు ఖచ్చితంగా కనిపించబోతూ ఉంటాయి. అది ఎవరికైనా స- సహజం, అంటే ఆస్ట్రోనాట్స్ అందరికీ సహజం. అయితే అత్యంత ముఖ్యమైనటువంటి శాస్త్రీయ గణాంకాలు, అలాగే ఎన్నో అధ్యయనాల్లో తేలినటువంటి ఫలితాలు మనం మాట్లాడుకోబోయేది. శరీరంలో వచ్చేటువంటి మార్పుల గురించి మనం మాట్లాడితే ముందుగా బోన్స్ డెన్సిటీ గురించి మాట్లాడాలి. బోన్స్ యొక్క స్ట్రెంగ్త్ కానీ డెన్సిటీ కానీ ఎలా ఉంటుందని చూస్తే స్పేస్ లో గురుత్వాకర్షణ శక్తి, గ్రావిటీ లేకపోవడం వల్ల ఎముకల యొక్క స్ట్రెంగ్త్ తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల భూమి మీదకి వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత చాలా బలహీనంగా, వీక్గా అనుభవిస్తూ ఉంటారు. అంటే అంతరిక్షంలో ఒకటి నుంచి ఒకటి ఐదు పాయింట్ శాతం బోన్స్ డెన్సిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. అలా తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో ఉన్నారు కాబట్టి బోన్స్ డెన్సిటీలో చాలా మార్పులు వచ్చేస్తాయి. అంటే టెన్ టు ఫోర్టీన్ పర్సెంట్ మధ్యలో బోన్స్ డెన్సిటీ అనేది కోల్పోయేటువంటి అవకాశం ఉంది. అలాగే భూమి మీద మనం కనుక గమనిస్తే పర్ ఇయర్ పాయింట్ త్రీ నుంచి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకు కూడా తగ్గుతూ ఉంటుంది. మనందరికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత, మన ఏజ్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎంత తగ్గుతుందని చెప్తే చూస్తే పాయింట్ త్రీ నుంచి పాయింట్ ఫైవ్ వరకు తగ్గుతుంది. కంపేర్ చేస్తే అంతరిక్షంలో ఒక నెలకే one point five to one point three తగ్గిపోతుంది. అంటే అంతకు ముందు కూడా సునీత విలియమ్స్ నూట తొంభై ఐదు రోజుల పాటు అంతరిక్షంలో ఉన్నారు. అప్పుడు కూడా ఆమె యొక్క ఎముకల సాంద్రత ఎంతో శాతం వరకు తగ్గిపోయిందని చెప్పారు. ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ తగ్గిపోయే పరిస్థితి ఉంది. ఆమె చిన్న వయసులో ఇంకా దాదాపు ఆవిడకి సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉంది ఆవిడ దాదాపు ఆల్మోస్ట్. సో బోన్ డెన్సిటీలో చాలా మార్పులు ఆమెకు రాబోతున్నాయి ఖచ్చితంగా. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది కండరాల గురించి. కండరాలు, మజిల్స్ కూడా చాలా బలహీనంగా మారిపోతాయి. తక్కువ శారీరక శ్రమ ఉంటుంది కదా అక్కడ, సో చాలా బలహీనంగా మారిపోతాయి. అంతరిక్షంలో రోజుకి పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు కండరాల యొక్క శక్తి అనేది తగ్గిపోతూ వస్తుంది, మజిల్స్ యొక్క శక్తి. అంతరిక్షం నుంచి వచ్చిన తర్వాత మజిల్స్ మళ్ళీ బలపడడానికి, అది కూడా పర్ఫెక్ట్ ఎక్సర్సైజ్ అవన్నీ చేస్తూ రీహాబిలిటేషన్ చేస్తూ గో త్రూ అయిన తర్వాత మొత్తం సెట్ అవ్వడానికి కనీసం ఓన్లీ మజిల్స్కి ఆరు నెలలు పడుతుంది అవన్నీ మళ్ళీ తిరిగి గెయిన్ అవ్వడానికి. ఇక నడవడం అనేది ఇంకెంత కష్టం చూడండి, మజిల్ అనేది లేకపోయినప్పుడు, పనిచేయనప్పుడు సరిగ్గా. సో రక్త ప్రసరణలో కూడా చాలా మార్పులు వస్తాయి. గుండెకి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి మార్పులు వచ్చేస్తాయి. గుండె ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పని ఉండదు కదా గ్రావిటీ దగ్గర, అంటే మీన్ స్పేస్ లో. సో ఇప్పుడు భూమి దగ్గర, భూమి మీద ఉన్నప్పుడు గుండె పంపింగ్ అనేది చేస్తూ ఉంది, దాంతో పాటు గ్రావిటీ అనేది కూడా మన శరీరం మీద పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ క్యాలిక్యులేషన్స్ తో గుండె అనేది పనిచేస్తుంది. కానీ అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు గురుత్వాకర్షణ శక్తి అక్కడ లేదు కాబట్టి గుండె ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరమే ఉండదు. సో గ్రావిటీ అనేది లేకపోవడం వల్ల గుండె సైజు పది నుంచి ఇరవై శాతం తగ్గే అవకాశం కూడా ఉంది. అంటే సునీత విలియమ్స్ యొక్క గుండె ఇంత ఉంటే అది ఇంకా చిన్నగా మారేటువంటి అవకాశం ఉంది వెళ్ళొచ్చిన తర్వాత. ఇక రక్త ప్రసరణ గురించి, బ్లడ్ యొక్క ఫ్లో గురించి చూస్తే భూమి మీద మనం కూర్చున్నా, పడుకున్నా, లేచినా, నడిచినా, ఏం చేస్తున్నా సరే అరవై శాతం రక్త ప్రసరణ కాళ్ళలో ఉంటుంది, ఉండాలి కూడా. కానీ అంతరిక్షంలో అనేది గ్రావిటీ వల్ల, గ్రావిటీ లేకపోవడం వల్ల స్పేస్ లో ఉన్నప్పుడు ఆ రక్త ప్రసరణ, బ్లడ్ ఫ్లో మొత్తం కూడా తలలోకి వెళ్తుంది. రకరకాల దీనివల్ల కళ్ళకి ఇష్యూస్ వస్తాయి. ఎప్పుడైనా మీకు గుర్తుంటే శీర్షాసనం వేస్తే, అంటే యోగా గురించి ఐడియా ఉన్న వాళ్ళు శీర్షాసనం వేసిన వాళ్ళని అడగండి, తల కిందకి పెట్టి పైకి కాళ్ళు పెట్టడాన్ని మనం శీర్షాసనం అంటాం కదా, గోడకు కూడా ఇట్లా పెట్టి ఉంటాం కదా. సో మనం వేసామనుకోండి, ఒక వయసు వచ్చిన వాళ్ళు, ఒక థర్టీస్ లో ఉన్న వాళ్ళు, మనలాంటి వాళ్ళు ఎక్కువసేపు ఉండలేరు. ఎక్కువసేపు అలా ఉంటే చాలా చాలా తేడా కొట్టేస్తుంది వెంటనే. అంటే రెగ్యులర్ గా యోగా చేసేవాళ్ళు వాళ్ళ కథ వాళ్ళ కమమేషన్ వేరు, కానీ చిన్నప్పటి నుంచి అలవాటు ఉండి అంతా వేరు. కానీ శీర్షాసనంలో వాళ్ళని కూడా ఎక్కువ కాలం ఉండకూడదని అంటారు ఎక్కువసేపు. అంతరిక్షం లోపల ఏమవుతుంది, మన రక్త ప్రసరణ మొత్తం కూడా తల వైపుకి ఎక్కువగా వెళుతూ ఉంటుంది. అంటే గాల్లో మనం తేలుతూ ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా స్పేస్ లో తేలుతూ ఉంటారు. దానివల్ల రక్త ప్రసరణ తలకి వెళుతూ ఉండడం వల్ల దృష్టికి సంబంధించినటువంటి సమస్యలు చాలా చాలా వస్తాయి. సో సునీత విలియమ్స్ లాంటి వ్యోమగాములు, ఆస్ట్రోనాట్స్ భూమికి తిరిగి వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి తలనొప్పి ఉంటుంది. ఎప్పటికప్పుడు మూర్చపోతూ ఉంటారు అనమాట. వాళ్ళకి ఫిట్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. ఇలాంటి లక్షణాలు కూడా అనిపించే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇదివరకు వెళ్ళి వచ్చిన వాళ్ళ ఆస్ట్రోనాట్స్ యొక్క అనుభవాలు అనమాట ఇవన్నీ. ఎత్తు కూడా పెరుగుతారు కొంతమంది ఆస్ట్రోనాట్స్ వెళ్ళొచ్చిన తర్వాత, ఇది చాలా మంది తెలిసే ఉంటది. ఒక మనిషి రెండు ఒకటి నుంచి మూడు ఐదు అంగుళాల వరకు పెరుగుతారు అనమాట హైట్. భూమికి వచ్చిన తర్వాత మళ్ళీ సాధారణ స్థితికి వచ్చేస్తారు ఒక మూడు వారాల లోపు. సో పెరిగినటువంటి ఆ రెండు మూడు అంగుళాలు మళ్ళీ సెట్ అయ్యి వాళ్ళు నార్మల్ హైట్కి రావడానికి రెండు మూడు వారాలు పడుతుంది అనమాట. తర్వాత దృష్టి సమస్యలు అన్నాం మనం ఇందాక. దృష్టి సమస్యలు ఎందుకు వస్తాయి అంటే చూపు అనేది తగ్గిపోతుంది ఆస్ట్రోనాట్స్కి వచ్చిన తర్వాత. చూపు యొక్క పవర్ తగ్గిపోతుంది. ఎందుకు వస్తుంది ఇది అంటే శరీరంలో ఉండేటువంటి లిక్విడ్స్ అన్ని కూడా తల వైపుకు చేరుతూ ఉంటాయి బ్లడ్ తో పాటు. దానివల్ల కళ్ళ మీద ఒత్తిడి చాలా దారుణంగా పెరుగుతూ ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ ఆస్ట్రోనాట్స్ యొక్క దృష్టి తగ్గిపోతుంది. చాలా పెద్ద డేంజరస్ థింగ్ అనమాట. ఈ గ్రావిటీ లేకపోవడం వల్ల ఐబాల్ యొక్క ఆకారం కూడా మారిపోయి చాలా తేడాలు వచ్చేస్తాయి వాళ్ళకి. ఐబాల్ యొక్క ఆకారం, దృష్టి మసకబారడం ఇవన్నీ జరుగుతాయి. సునీత విలియమ్స్ కానీ వాళ్ళు కానీ భూమి మీదకి వచ్చిన తర్వాత చూపుకి సంబంధించినటువంటి అవకాశాలు, సమస్యలు ఖచ్చితంగా వాళ్ళు ఎదుర్కొంటారు. ఇక మానసిక పరమైనటువంటి మార్పుల గురించి మాట్లాడుకుంటే ఎస్, ఖచ్చితంగా మనసు మీద కూడా తీవ్రమైనటువంటి ప్రభావం అంతరిక్ష యానం, అంతరిక్ష యాత్ర అనేది చూపిస్తుంది. అంతెందుకు మనం ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళామనుకోండి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఏ ఢిల్లీకో వెళ్ళాం అనుకోండి, ఎంత తేడా వచ్చేస్తుంది మనకి. టెంపరేచర్లో వచ్చేటువంటి తేడాలో మన మీద మనకే మానసికంగా పడేటువంటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం అంత సులభంగా గుర్తించకపోయినా వేరే రీజన్స్ అనుకుంటాం, కానీ వాతావరణ పరహాల్లో కొన్ని పరిస్థితుల్లో చాలా ఆహ్లాదకరంగా, ఇంకో చోట చాలా ఇదిగా ఉంటుంది, బాగుంటుంది. సో ఒక్కసారి మనం చెన్నై లాంటి ప్రాంతంలో ఒక వారం రోజుల పాటు ఎండాకాలం రోడ్డు మీద తిరిగాం అనుకోండి, పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. టెంపరేచర్ డిఫరెన్స్ చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు, భూమి మీద ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళినప్పుడు కూడా మనకు చాలా మంది విదేశాలకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళ చుట్టాలు వెళ్ళి ఉంటే కూడా ఐడియా ఉంటుంది. మానసిక స్థితి ప్రభావం చాలా డిఫరెంట్ గా వాతావరణం చూపిస్తుంది. అలాంటిది ఏకంగా ఇక్కడి నుంచి అంతరిక్షంలోకి వెళ్తే ఎంత మానసిక పరమైన సమస్యలు వస్తాయో ఆలోచించాలి. ముఖ్యంగా ఒంటరితనము, ఒత్తిడి చాలా ఉంటాయి. చిన్న బృందంతో ఎక్కువ కాలం పాటు గడపడం అన్నది దానివల్ల ఒంటరితనం వచ్చేస్తుంది, మానసికంగా ఒక ఒత్తిడి పెరిగిపోతుంది. అలాగే చిన్న బృందంతో ఎక్కువ కాలం ఉండడం వల్ల ఆరు నెలల అంతరిక్ష ప్రయాణం తర్వాత నలభై నుంచి అరవై శాతం ఆస్ట్రోనాట్స్ తీవ్రమైన ఒత్తిడిని అనుభవిస్తారు. ఇతరత్ర సమస్యలు, అంతరిక్షంలో రాత్రి పగలు అనేటువంటి తేడా అనేది లేకపోవడం వల్ల నిద్రకు సంబంధించినటువంటి టైం టేబుల్ మారిపోతుంది అనమాట. యాభై శాతం ఆస్ట్రోనాట్స్ నిద్రలేని సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే సగటున రోజుకి ఆరు గంటలు మాత్రమే నిద్రపోతారు. అది కూడా అట్ ఏ స్ట్రెచ్ పడుకోరు వాళ్ళు. మనలో కొంతమంది ఆరు గంటలు నిద్రపోతారు కదా సరిపోతుంది కదా అనుకుంటాం, పెద్దవాళ్ళు ఆరు గంటలు. ఆరు గంటల నిద్ర వాళ్ళకి అక్కడ స్పేస్ లో అలా ఉండదు. ఒకసారి గంట పడుకుంటారు, ఒకసారి అరగంట, ఇంకోసారి నలభై ఐదు నిమిషాలు, ఇంకోసారి గంట పదిహేను నిమిషాలు పడుకుంటారు, ఫిఫ్టీన్ మినిట్స్ కి లేచే వాళ్ళు ఉంటారు. అట్లా రాత్రి పగలనేటువంటి తేడా ఇక్కడ భూమి మీద ఉన్నట్టు అక్కడ ఉండదు. కాబట్టి రకరకాలుగా నిద్ర మీద ప్రభావం అనేది చూపిస్తూ ఉంటది. సో ఓవరాల్ గా ఇరవై నాలుగు గంటల్లో ఆ గంట ఈ గంట కలిపి ఆరు గంటలు మాత్రమే నిద్రపోయే పరిస్థితి ఉంటే భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ మెదడులో ఎన్ని మార్పులు వస్తాయి, ఈ మెదడు యొక్క వాల్యూమ్ లో త్రీ టు సెవెన్ పర్సెంట్ మార్పు అనేది కనిపిస్తుంది. మనోధైర్యానికి సంబంధించి, పేషెంట్కి సంబంధించి మనం మాట్లాడితే చిన్న చిన్న సమస్యలను తట్టుకునేటువంటి పేషెన్స్ విపరీతంగా పెరుగుతుంది. చిన్న సమస్య వచ్చినా మనం అసలు తట్టుకోలేం. ఒక పెద్ద క్యూ లైన్ కనిపించింది అనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పెద్ద పెద్ద క్యూలు చూస్తే మనకు ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది మామూలు అప్పుడు. కానీ అంతరిక్షంలో అన్ని రోజులు గడిపినటువంటి వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉందని అంచనా వేస్తే వాళ్ళ యొక్క
చాలా ఎక్కువగా వాళ్ళది పెరుగుతూ వస్తున్నారు వాళ్ళది. అయితే వీళ్ళకి వచ్చిన తర్వాత ఒక పెద్ద బృందమే ఉంటుంది, రీహాబిలిటేషన్ ఉంటుంది వీళ్ళకి, ఫిజియోథెరపిస్టులు ఉంటారు, I doctors ఉంటారు, ఈ bone density, muscles related gym trainers ఉంటారు. వీళ్ళందరూ కూడా వీళ్ళ చుట్టూనే ఉండి జాగ్రత్తగా వీళ్ళని మళ్ళీ రీహాబిలిటేట్ చేసేటువంటి ప్రయత్నం ఉంటుంది. ఒక్కొక్క ఆస్ట్రోనాట్కి ఎస్ఎన్ఏ ఉంటుంది, ఒక్కొక్క బృందం. వాళ్ళ చేత రోజు కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు చేయించడము, వాళ్ళ నిద్రని సెట్ అయ్యేలాగా దగ్గర ఉండి చూసుకోవడము, ఒకళ్ళు కౌన్సిలింగ్ చేస్తూ ఉండేవాళ్ళు, ఇంకొకళ్ళు సైకాలజిస్టులు వాళ్ళు మాట్లాడుతూ ఉండడం, ఫిజియోథెరపిస్టులు టైంకి వచ్చి ఏ ఎక్సర్సైజ్ చేయించాలో మాట్లాడుతూ ఉండడము. సో జనరల్గా నార్మల్గా మనకి భూమి మీద ఉన్నప్పుడు ఫిజియోథెరపిస్టులు చేయించేటువంటివి ఉండవు, చాలా కంప్లీట్లీ డిఫరెంట్ ఎక్సర్సైజ్లు ఉంటాయి అన్నమాట వాళ్ళకి. సో ఇవన్నీ అంటే ఇవన్నీ కుదరవు. ప్రత్యేకమైన సైన్స్, అంత ఖగోళ శాస్త్రంలో ఒక సైన్స్ అనమాట అది. శరీరం అంటే ఎక్కడికో అంతరిక్షంకి వెళ్ళి ఇక్కడికి వచ్చిన తర్వాత వారి శరీరంలో జరిగేటువంటి మార్పులను అర్థం చేసుకుని దాని మీద స్టడీ చేసి దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం అనేది చాలా ఛాలెంజ్తో కూడుకున్నటువంటి విషయం ఇది. సో వీళ్ళందరికీ కూడా ఎవరికి వాళ్ళకి ఒక బృందాన్ని అసైన్ చేసేస్తూ ఉంటారు. సో ఈ రకంగా వాళ్ళకి రీహాబిలిటేషన్ అనేది కూడా చేస్తారు. వీళ్ళకి పన్నెండు రకాల అంటే సునీత విలియమ్స్తో పాటు ఎవరైతే ఆస్ట్రోనాట్స్ వెళ్ళొస్తారో వాళ్ళు వెళ్ళొచ్చినటువంటి టైం పీరియడ్ని బేస్ చేసుకుని ఇన్ని రకాల మార్పులు వాళ్ళ శరీరాల్లో వస్తూ ఉంటాయి.